హాయ్ అండి, welcome to my YouTube channel.
ఈరోజు వీడియోలో భీమవరం స్టైల్ రొయ్యల బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంకా రొయ్యల బిర్యానీ చేయడం కోసం ముందుగా మనం రొయ్యల్ని ఉడకబెట్టుకోవాలండి. ఇంకా ఏ వాటర్ వేయకుండా డైరెక్ట్గా ప్యాన్లో రొయ్యల్ని వేస్తే అందులో వాటర్ బాగా ఇంకిపోయేంత వరకు ఉడకనివ్వండి. ఇలా ఉడికిన తర్వాత ఇంకో ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఉడికించిన రొయ్యల్ని అందులో వేసి ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత అందులో సాల్ట్, కారం వేసి బాగా ఫ్రై చేయండి. ఒక ఫైవ్ టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత గరం మసాలా కూడా వేసి త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన దాన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత బిర్యానీ కోసం ఆనియన్స్, క్యారెట్, టమాటా, పచ్చిమిర్చిని కట్ చేసుకుని పక్కన పెట్టుకుని,
ఈ బిర్యానీ అయితే మా పిన్ని చేస్తుంది. ఇంకా ఈ రొయ్యల బిర్యానీ చేయడంలో మా పిన్ని చాలా ఎక్స్పర్ట్. మా పిన్ని చాలా బాగా చేస్తుంది ఈ బిర్యానీ.
ఇంకా తర్వాత స్టవ్ మీద ప్యా బిర్యానీ గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ సరుకులన్నీ వేసుకోవాలి. ఫస్ట్ సరుకులన్నీ వేసుకున్న తర్వాత అవి టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఆ బిర్యానీ ఆకులు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా మసాలాలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, పచ్చిమిర్చిని వేసుకుని టూ మినిట్స్ ఫ్రై చేయండి. ఇలా పచ్చిమిర్చి ఆయిల్లో బాగా ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ ఇంకా క్యారెట్ కూడా వేసి ఫ్రై చేయండి. ఇలా ఆనియన్స్, క్యారెట్ కూడా టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత టమాటా ఉన్నాయి కదా, టమాటా ముక్కలు కూడా వేసి బాగా ఫ్రై చేయండి. ఇవన్నీ బాగా ఆయిల్లో మగ్గిన తర్వాత ముందుగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆడుకుని పక్కన పెట్టుకుంటాం కదా, మీకు క్వాంటిటీకి సరిపడినట్టుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. ఇలా అన్నీ బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత గరం మసాలాని వేయండి. ఇలా గరం మసాలా వేసుకున్న తర్వాత అన్నీ ఒకసారి బాగా కలుపుకుని ఆ తర్వాత క్వాంటిటీకి తగ్గట్టు కారం వేసుకోండి. మీరు ఎంత స్పైసీనెస్ తింటారో స్పైసీనెస్కి తగ్గట్టు కారం వేసుకుని బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పుదీనాను కూడా వేసుకుని బాగా కలపండి. ఇలా అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత రే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, ఆ రొయ్యలను కూడా ఇందులో వేసి టూ మినిట్స్ ఫ్రై చేసుకుని ఆ తర్వాత బిర్యానీకి తగ్గట్టు వాటర్ని యాడ్ చేయండి.
ఒక గిన్నె బాస్మతి రైస్కి ఒక గిన్నె వాటర్ అయితే పడుతుందండి. ఇక్కడ మేము మేము రెండు గిన్నెల రైస్ వండుతున్నాం కాబట్టి రెండు గిన్నెల రైస్కి రెండు గిన్నెల వాటర్ అయితే వేసాము. ఇలా రైస్ వాటర్ వేసుకుని వాటర్ బాగా కాగిన తర్వాత నా ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేయండి. ఇలా రైస్ని యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి ఇలా మూత పెట్టి మూత మీద ఏదైనా వెయిట్ పెట్టాలండి. ఇలా వెయిట్ పెట్టుకుని ట్వంటీ మినిట్స్ కుక్ చేయండి. మధ్యలో ఒకసారి మూత ఓపెన్ చేసి చెక్ చేసుకోండి, కింద ఏమైనా మాడుతుందా అని చెప్పి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి క్లోజ్ చేసి నీళ్ళు మొత్తం ఇంకిపోయి రైస్ మొత్తం బాగా కుక్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోండి. ఇలా బాగా కుక్ అయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే పొడి పొడిలాడుతూ ఎంతో టేస్టీ అయిన భీమవరం స్టైల్ రొయ్యల బిర్యానీ రెడీ. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.